నమస్తే, welcome to our channel. పవిత్ర పుణ్యక్షేత్రం టీటీడీలో ఏదో జరిగిపోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ అన్ని అపచారాలే జరుగుతున్నాయి అంటూ భూమన కరుణాకర్ రెడ్డి పదే పదే విమర్శలు చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు ఒక విస్తుపోయే వాస్తవం బయటకు వచ్చింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలిసిన అంశం ఏంటి అంటే శ్రీవారి పవిత్రమైనటువంటి నైవేద్యంలో కల్తీ నెయ్యి కలిసిందనే విషయం. మరి ఇప్పుడు ఇంకొక విస్తుపోయే వాస్తవం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా టీటీడీలో ఏదో జరిగిపోతుంది, అసలు పాలక మండలి బాలేదు, అసలు ప్రభుత్వం బాలేదు, అసలు టీటీడీని సరైన సక్రమంగా అసలు నిర్వర్తించట్లేదు అంటూ భూమన కరుణాకర్ రెడ్డి విమర్శలు చేయడం, టీటీడీని యూజ్ చేసుకుని పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని యూజ్ చేసుకుని రాజకీయం చేయాలని వైసీపీ చూస్తుందని కూడా కొందరు విశ్లేషిస్తున్నారు సార్. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీలో చాలా అవకతవకలు జరిగాయి. అందులో ఒకటి ఈ కల్తీ నెయ్యి అంశం అంటూ కూడా కొందరు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా, ఈవోగా ధర్మారెడ్డి ఉన్నటువంటి సమయంలో పరకామణి సొమ్మును దోచేసినట్టుగా, ఆ దోచేసిన విధానం, పంచుకున్న విధానం కూడా అందరినీ షాక్కి గురి చేస్తున్నట్టుగా పలు కథనాలు వస్తున్నాయి. ఏంటి సార్ ఈ పరకామణి సొమ్మును దోచేయడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఏం చెప్తారు?
మీరు అన్నట్టు శ్రీవారు ప్రపంచంలో ఉన్న హిందువుల జీవితాల్లో వెలుగులు నింపుతుంటే ఆ శ్రీవారికి శ్రీవారి వ్యవస్థని కూడా పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చీకట్లు కమ్మేటట్టు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది అనేది వాస్తవం. ఇప్పుడు మీరు చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న మొన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. నేనే అసలైన హిందువుని, హిందూ మత వ్యాప్తికి, హిందూ మత గౌరవాన్ని కాపాడేందుకు, హిందూ మత ప్రాశస్తాన్ని కాపాడేందుకు, పవిత్రతను కాపాడేందుకు నేను నిర్విరామంగా కృషి చేస్తానని చెబుతున్నాడు. అసలు ఆయన ఏ మతస్థుడో ముందు ఆయన స్పష్టత చేయాలి. నిజంగా కనుక హిందూ మతం పట్ల ఆయనకు అంత విశ్వాసం ఉంటే ఆయన సొంత కుమార్తె వివాహాన్ని క్రైస్తవ మత పద్ధతిలో ఎందుకు చేశాడు అని చెప్పాలి. ఇప్పుడు ఆయన క్రైస్తవుడు అయినందువల్ల ఇబ్బంది ఎవరికి ఏం లేదు, ఎవరు ఏ మతాన్నైనా ఆచరించవచ్చు. కానీ ఒక మతాన్ని ఆచరిస్తూ ఇంకొక మతంలో ఉన్నానని చెప్పి వంచటం అనేదే ఇక్కడ నిరసించాల్సిన విషయం, బాధపడాల్సిన విషయం. ఇప్పుడు మీరు చెప్పారు తిరుపతి దేవస్థానంలో జరిగిన అవకతవకలని. తిరుపతి దేవస్థానంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఒక్క తిరుమల శ్రీవారి ప్రసాదంలో అపచారమే కాదు, అన్ని రకాల కూడా దోపిడీ జరిగింది, ఆ సాంప్రదాయాల పట్ల అపచారం జరిగింది, అధికార దుర్వి అధికార దుర్వినియోగం జరిగింది. ఈ నిధుల్ని ప్రైవేట్గా వేసిన ఎస్టేట్లు అంటే రియల్ ఎస్టేట్లకు వాడుకున్నారు, తర్వాత వాళ్ళ సొంత లాభాలకు వాడుకున్నారు, ఒక ఇంటి సొమ్ములాగా కూడా వాడుకున్నారు.
ఈవెన్ ఆవులకు పెట్టేటువంటి దానాలో కూడా పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారు.
ఏది ఇప్పుడు అవినీతికి ఏది అనర్హత లేదు, అన్నిటికీ కావాల్సిందే. డబ్బు అనేది రుచి మరిగిన తర్వాత మీరు అన్నట్టు పశువుల దాణా కూడా వీళ్ళు కూడా తింటారు. ఎందుకంటే అట్లాంటి పరిస్థితికి అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఆ ఐదేళ్లలో వెళ్ళింది. దాంతో దేశం విస్తుపోయే నిజాలు అవే అనుకుంటే అంతకన్నా విస్తుపోయే వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒక రవికుమార్ అనే ఒక వ్యక్తి అక్కడ పరకామణి అంటే హుండీలో వచ్చిన మొత్తం కలెక్షన్స్ని, అంటే భక్తులు వేసిన విరాళాలను తీసుకొచ్చి ఆ హాల్లో తీసుకొచ్చిన తర్వాత దేనికి అది విభజించి వాటిని లెక్కించి పరకామణిలో దాన్ని భద్రపరుస్తారు, అంటే కోశాగారానికి పంపిస్తారు. ఆ పరకామణిలో లెక్క పెట్టే సందర్భంలో రవికుమార్ అనే వ్యక్తి ఒక గ్రూపును తయారు చేసుకుని వాళ్ళు చాలా భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారు. ఆ తర్వాత వాళ్ళు రియల్ ఎస్టేట్లో కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ని, ఈ డబ్బును తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్లో కూడా పెట్టారు. అయితే ఒక్కడ కాదు కదా చేసింది, ఇంకా కొంతమంది కూడా ఇది చే ఇందులో పాత్రధారులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో వాళ్ళకే ఒక భయం వచ్చింది. మనం శ్రీవారి డబ్బుని ఈ రకంగా దుర్వినియోగం చేసి మన సొంతానికి వాడుకున్నాము, ఇది తప్పు, మనం దీన్ని ఈ డబ్బుని ఎవరైతే ఎంతెంత తీసుకున్నామో అంతా తీసుకెళ్ళి హుండీలో వెయ్యాలని కూడా వాళ్ళల్లో వాళ్ళే చర్చోపచర్చలు జరిగినాయి. సరే, ఇదంతా కూడా బయటికి పొక్కింది. బయటికి పొక్కినప్పుడు ఏం చేయాలి? వాళ్ళు తిరుపతి దేవస్థానం అధికారులు, కొంతమంది పోలీస్ అధికారులు, ఇది ఎప్పుడైతే వాళ్ళ దృష్టికి వెళ్ళిందో ఈ ఇందులో భాగస్వాములు, ఈ అక్రమాల్లో భాగస్వాములైన వ్యక్తుల్ని పిలిపించి బెదిరించి మీ మీద కేసులు పెడతాము, మీరు ఇక్కడ నుంచి సంపాదించుకున్న ఆస్తులు ఎక్కడెక్కడ కొన్నారు, ఏమేమి కొన్నారు, వాటిని మా బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్లు చేయమని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి దొంగలకి దొంగలు, దొంగలే అనుకుంటే వాళ్ళని బెదిరించి ఆస్తుల్ని వీళ్ళు రాయించుకున్నారనేది కూడా ఇప్పుడు బయటకు వచ్చిన అంశం.
ఈ తిరుపతిలో భక్తులు పోగొట్టుకున్నటువంటి వస్తువులు, చోరీకి గురైనటువంటి వస్తువుల్ని కూడా మీకింత మాకింత అని చెప్పి వాటాలు వేసుకున్నారనే కథనాలు కూడా విన్నాం.
అవునమ్మా. ఇప్పుడు తిరుమలలో ఏంటంటే సహజంగా ఏమన్నా ఎంతమంది లక్షలాది మంది భక్తులు వచ్చినప్పుడు కొన్ని బంగారు ఆభరణాలు కానీ, ఇంకా ఏమైనా విలువైన వస్తువులు కానీ, డబ్బులు కానీ పోగొట్టుకోవటం అనేది సహజం. అయితే ఇంకోటి ఏంటంటే అది పోయినది ఒక పవిత్రమైన దేవాలయంలో కాబట్టి వచ్చే భక్తులకు కూడా బయట అయితే తీసి జేబులో పెట్టుకుంటారేమో కానీ పాప భీతితో ఇక్కడ మనకు దొరికింది అంటే ఇది మన సొమ్ము కాదు, తీసుకెళ్ళి ఇది దేవస్థానం అధికారులకు ఇవ్వాలని చెప్పి ఇచ్చేస్తారు. ఇచ్చినప్పుడు దేవస్థానం అధికారులు కనుక నిజాయితీ నిజాయితీ కనుక ఉంటే అనౌన్స్మెంట్ ఇచ్చి ఇదిగో ఫలానా వస్తువులు ఉన్నాయి, డైరెక్ట్గా అన్నీ చెప్పరు, కొన్ని విషయం చెబుతారు, అమౌంట్లు అయితే దొరికింది లేకపోతే ఒక నగ దొరికింది, దాన్ని వాళ్ళు వచ్చిన పోగొట్టుకున్న వ్యక్తులు వచ్చి వర్ణించి చెప్పాలి, ఏంటి అది అనగా ఎలా ఉంటుంది ఏంటని చెప్తే అప్పుడు దాన్ని ఓకే అనుకుంటే ఇస్తారు. అసలు వీళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అధికారులకు చేరిన పోగొట్టుకున్న భక్తులు వెళ్ళి అధికారులను సంప్రదించిన మాకేం తెలీదు అన్నట్టుగా, మాకు ఎవరు తెచ్చి ఇవ్వలేదు కాబట్టి మాకు తెలియదని నటించారు. వాళ్ళ దగ్గర ఉండి కూడా ఆ రకంగా కూడా దోషిస్తారు. ఇప్పుడు
ఈవెన్ ఎవరు భక్తులు రాకపోతే స్వామివారి హుండీలో వేయాలని సార్, ఆ హుండీలో వేయకుండా అధికారులే మీకింత మాకింత ఏంటి మరి టీటీడీని ఇంత అపచారానికి గురి చేసి మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అక్కడ ఏదో జరిగిపోతుంది, గోవులన్నీ కూడా చచ్చిపోయాయని ఫోటోలు షేర్ చేయడం, లేదంటే అసలు జనాలు క్యూ లైన్లో వెళ్ళట్లేదు ఒకేసారి వదులుతున్నారంటూ కొన్ని వీడియోలు ప్లే చేయడం ఏ విధంగా చూడాలంటారు?
అంతేగా అంతేగా. అవును. ఇప్పుడు ఒకటమ్మా, ఎవరైనా ఒక ఇంటి యజమాని ఉన్నాడు. ఆ ఇంటి యజమాని కనుక క్రమశిక్షణతో ఉంటే ఆ ఇంట్లో ఉండే సభ్యులందరూ కూడా క్రమశిక్షణ పాటిస్తారు. ఇంటి యజమానికే క్రమశిక్షణ లేదనుకోండి, ఒక టైం కరెక్ట్గా పొద్దున పూట లేవడు, ఆయనకు మంచి అలవాట్లు లేవు, పిల్లలు కూడా సహజంగా తండ్రిని చూసి పిల్లలు కూడా అట్లాగే అవుతారు. తల్లిదండ్రి కనుక స క్రమశిక్షణ కలిగిన వ్యక్తులైతే పిల్లలకు కూడా అవే అలవాట్లు అబ్బుతాయి. తల్లిదండ్రులే సరైన మార్గంలో వెళ్ళినప్పుడు పిల్లలు అపసవ్య మార్గంలో వెళ్ళటం మనం కూడా చూస్తాం. అవి మన కుటుంబాల్లో అయినా జరుగుతాయి, సమాజంలో అనేక సార్లు జరుగుతాయి. ఎప్పుడైనా సరే ఒక వ్యవస్థకి అధిపతిగా ఉన్న వ్యక్తి సిన్సియర్గా ఉంటే ఆ వ్యవస్థ కరెక్ట్గా జరుగుతుంది. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఖచ్చితంగా సొంత ప్రయోజనాల కోసం వాడుకోవాలి, ఈ డబ్బుల్ని మనం రకరకాల దురుద్దేశాలతో దుర్వినియోగం చేయాలని వచ్చిన పెద్ద మనుషులు వాళ్ళు ఈ పవిత్రతను కాపాడతారని కానీ, ఆ నిధుల్ని సద్వినియోగం చేస్తారని కానీ, ఆ నిధుల్ని సక్రమమైన మా ప్రదేశాల్లో ఉంచి ఇంకా అది ఆదాయం పెరిగేటట్టు చేయాలి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే నిధుల్ని కొన్ని బ్యాంకుల్లో పెట్టేటప్పుడు కూడా ఎక్కడ ఇన్వెస్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుందో చూస్తారు, ఎక్కడ సేఫ్టీ ఉందో చూస్తారు, అన్ని రకాలుగా ఆలోచిస్తారు ఎవరైనా. ఎందుకంటే అదొక పవిత్ర కార్యం. ఎవరైతే తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎన్నికవుతారో ఆయన ఒక ట్రస్టీ లాంటి వ్యక్తి ఆ సంస్థకి. అందువల్ల ఆ సంస్థలో ప్రతి అంశంలో బిల్డింగులు కట్టే దగ్గర జాగ్రత్తగా కట్టించాలి, డబ్బులు కరెక్ట్గా అంటే సరసమైన ధరలు ఇవ్వాలి, నాణ్యత పాటించేటట్టు చూడాలి, భక్తులకి మంచి ఉపయోగకరంగా ఉండే ప్రయోజనకరమైన పనులు చేయాలి, శ్రేయస్కరమైన పనులు చేయాలి. అట్లాగే తిరుమల దేవస్థానం నిధుల్ని మన ఇంటి నిధుల్ని ఎలా ఉపయోగించుకుంటామో అంత జాగ్రత్తగా ఉపయోగించాలి. అంతేగాని ఇది తిరుపతి దేవస్థానం నిధులు కాబట్టి ఇది ఇష్టం ఇష్టం వచ్చినట్టు వాడేస్తాము, మనం వేసే వెంచర్లలో రోడ్లు కూడా దీంతోనే ఇస్తాము అనే దృక్పథంతో కొంతమంది వ్యక్తులు రావటం వలన ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడే మాటలు తను తన టైంలో ఎంత అధికార దుర్వినియోగం అయింది, అన్ని విధాల దుర్వినియోగం జరిగింది. ఎందుకంటే అసలు ఆయనకి హిందూ మతం మీద అభిమానం లేనప్పుడు, హిందువే కానప్పుడు ఆయనకి ఏం అవసరం? ఈయన కరుణ జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, ఆయన ఉన్నాడు. అదే కొంతమంది వ్యక్తులైతే ఇతర మతాల ఆచారాలను పాటించే వ్యక్తులు, అయ్యా నేను ఆ మతస్థుడిని కాదు, హిందూ మతస్థుడిని కాబట్టి నన్ను వద్దు, మీరు ఇంకెవరినైనా హిందూ మతానికి చెందిన ఆధ్యాత్మిక విషయాలు తెలిసిన వాళ్ళు పెట్టమని కూడా చెప్తారు. ఇప్పుడు అట్లాని కరుణాకర్ రెడ్డి గారికి సంస్కారం లేదా అంటే చదువు సంస్కారం అంటే విషయం తెలుసు ఆయనకి. అలాంటప్పుడు అసలు అటువంటి బాధ్యతలు ఆయన తీసుకోకూడదు. ఇంకా పైగా ఇవాళ హిందూ సంస్థల్ని హిందువుల్ని రెచ్చగొట్టే విధంగా ఏదో తిరుపతి దేవస్థానంలో ఇంతకుముందు మీరు అన్నారు ఏదో జరిగిపోతుందని, ఇక్కడ ఏదో జరగటానికి ఏమీ లేదు, ప్రతిదీ పారదర్శకంగా చేస్తున్నారు. ఇప్పుడు br naidu గారు వచ్చాడు, ఆయనకి అవసరం కూడా లేదు. ఆయన ఒక పెద్ద మనిషిగా సమాజంలో ఒక మీడియా అధినేతగా ఉన్నాడు. తర్వాత వాళ్ళ తాతగారు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
భూమన కరుణాకర్ రెడ్డి పైన ఆల్రెడీ కేసు నమోదైంది, అలిపిరి విషయంలో ఏదో ఇష్యూ అయిందని చెప్పి ఆయన ఫేక్ ప్రచారాలు తెరలేపినందుకు. ఇప్పుడు ఇదే పర్కామణి సొమ్మును దోచేసిన అంశంలో కూడా సిఐడి దర్యాప్తుకి పిలుపునిచ్చారు సార్. మరి మొత్తానికి భూమన కరుణాకర్ రెడ్డి అప్పుడు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన పైన కూడా ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు సిఐడి విచారణలో ఖచ్చితంగా మరి అంత పెద్ద అవకతవకలు జరిగినప్పుడు మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? తెలిసిన తర్వాత కూడా అతని ఆస్తుల్ని అక్రమాలు చేసిన వాళ్ళ ఆస్తుల్ని రాయించుకున్నారు, కానీ వాటిని కేసు బుక్ చేసి వాళ్ళని ఆ ఆస్తుల్ని టీటీడీ దేవస్థానానికి స్వాధీనం చేయాలి కదా, సొంతానికి పంచుకోవటానికి కాదు కదా. నిన్న మీరు అన్నట్టు అక్కడ శనీశ్వర స్వామిది ఒక అసంపూర్తి విగ్రహాన్ని చూపించకుండా అది తిరుమల వారి మారు విగ్రహం అన్నట్టు దాని ప్రతిరూపం అన్నట్టు చెప్పాడు. మరి ఎవరైతే చెక్కి అసంపూర్తిగా వదిలేసి వెళ్ళిన శిల్పి కొడుకే చెప్పాడు, ఆ రోజుల్లో మా శిల్పశాలలు ఉండే అక్కడ, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అటాక్ అయిన తర్వాత అన్నింటినీ అక్కడ భద్రతా కారణాల దృష్ట్యా తీశారు. పూర్తి అయిన శిల్పాలు మీ ఎవరికి వాళ్ళు శిల్పులు తీసుకెళ్ళిపోయాము వేరే ప్రదేశాలకి, ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి కూడా వదిలేశాడు, అంత భారీ శిల్పాన్ని మేము తీసుకెళ్ళలేక అక్కడే వదిలిపెట్టాము, అంతే తప్ప అది మారుమూర్తి కాదు శ్రీవారిది అని చెప్పేశాడు కదా. అలాంటి తప్పుదోవ పట్టించేటందుకు కరుణాకర్ రెడ్డి గారు లాంటి ఒక పెద్ద మనిషి, ఇంత ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి అబద్ధాలు ఎందుకు చెప్పాలి? అందుకే పోలీస్ కేసు రిపోర్ట్ అయింది. అంటే మతాల మధ్యలో చిచ్చు పెట్టడానికి, శ్రీవారి భక్తుల విశ్వాసాలని దెబ్బతీయటానికి చేయటం కదా, తప్పుదారి పట్టించడం కదా. అది ఆయన మీద ఉన్న గౌరవం కూడా పోగొట్టుకున్నాడు కదా. ఇప్పుడు కానిస్టేబుల్ అయినా వెళ్ళి నిన్న నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు అంత అబద్ధం ఎందుకు చెప్పాలి? ఇప్పుడు అది అసంపూర్తిగా ఉన్న విగ్రహం వాస్తవమే, అది శ్రీవారిది కాదు, అది శ్రీవారి దేవస్థానం టీటీడీది కాని కూడా ప్రాపర్టీ కూడా కాదు, ఎవరో ప్రైవేటు శిల్పులు చెక్కుకుని అమ్ముకుంటున్నారు, వాళ్ళు అసంపూర్తిగా వదిలేసి వెళ్ళారు. వదిలేసి వెళ్తే అది అక్కడ చెత్తా చెదారం పడి ఉండన్నాలు ఎవరికి కనపడలే ఆయన హయాంలో. కానీ అది అట్లా ఉండటం వలన అపరిశుభ్రతగా ఉందని చెప్పి అదంతా క్లీన్ చేసినందుకు ఇప్పుడు వీళ్ళకి టీటీడీ మీద ఆయన నిందేశాడు. ఇప్పుడు టీటీడీ కూడా టైం ఉండాలి కదా, అది తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టాలన్నా కూడా పూర్తి శిల్పం కాదు, ఎక్కడ ప్రతిష్ఠించిన విగ్రహం కూడా కాదు అది. ఇప్పుడు ఆయన ఆ మాట అంటున్నాడు, చాలా శిల్పులు ఎంత పవిత్రమైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలైనా శిల్పులు చెక్కేటప్పుడు దాని మీద కూర్చుని కూడా చెక్కుతారు. ఎందుకంటే అది చే తయారు చేయటానికి తప్పదు, అది అంతే. అట్లా అని పలానా శిల్పికి దేవుడి మీద శత్రుత్వం ఉందా అంటే చెప్పలేము, కాదు. అది ఆయన చేసే పని కోసం అది తప్పలా. అట్లాగే ఒక్కోసారి గర్భగుడి మీద రంగులేసేవాళ్ళు కానీ, మరమ్మతులుగా చేసేవాళ్ళు కానీ పైన పెడతారు కదా దాన్ని, పైన గోపురం, అలా అలాంటి సందర్భాల్లో వ్యక్తులు ఎక్కుతారు. దాన్ని మనం అపచారంగా చెప్పలేము, అది దేవుడి సేవలో భాగమే. ఒక జెండా కట్టడానికి ఎక్కుతారు, అయ్యో పైకి ఎక్కాడంటే ఇతరులు ఎక్కితే తప్పు, కానీ ఒక దే దేవస్థానం పని మీద ఎక్కినప్పుడు అది తప్పు కాదు. అట్లాగే ఆ విగ్రహం పూర్తయి ఎక్కడన్నా ప్రతిష్టాపన జరిగి అట్లా పడేస్తే అది తప్పు అని అనాలి. దాన్ని దేవ ప్రతిష్ఠ చేసినప్పుడు దానికి ఇది బ్ర పండితులు వేదమూర్తులు ఒక పవిత్రతని ఆపాదిస్తారు. అట్లా అప్పుడు దానికి దే దేవుడి యొక్క ఇది వస్తుంది అనమాట, అంశ. అంతేగాని ప్రతి శిల్పం దేవుడు ఎవరు. ఇప్పుడు చాలా శిల్పశాలల్లో దేవతామూర్తుల విగ్రహాలు అక్కడ పెట్టుంటాయి, దానికి పూజ ఎప్పుడు చేయరు, అప్పుడే చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొనుక్కుని తీసుకెళ్ళి ప్రతిష్టాపన చేస్తారో అక్కడి నుంచి ఆ పవిత్ర కార్యక్రమాలు జరుగుతాయి తప్ప శిల్పశాలలో ఉన్నప్పుడు శిల్పులకి అది ఒక అమ్ము, ఒక చిన్న వస్తువు కింద లెక్క, సాధారణ వస్తువే. అట్లా అని అపచారం చేయరు ఎవరు, కానీ అట్లా అని ఉపచారాలు కూడా చేయరు అప్పుడే. అది కొంచెం ఆయన గ్రహించాలి. అది కరుణాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి అట్లా మాట్లాడటం నాకు కూడా కొంచెం ఆశ్చర్యంగా కలిగించింది. ఎందుకంటే ఎంత అయినా కూడా తన వ్యక్తిత్వాన్ని తను కాపాడుకునేటట్టుగా ఉండాలి. ఇవాళ రాజకీయాల కోసమే మనిషి బ్రతకరు, ఆ వ్యక్తిత్వాలను మనం పాడు చేసుకోకూడదు. ఇప్పుడు రెండు కిందసారి నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోలేకపోతే ప్రజలు ఏ స్థాయికి తీసుకొచ్చారు? ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మనం శాశ్వతంగా ఎప్పుడు కూడా ప్రజల ముందు ఉన్నత ప్రమాణాలు పాటించాలి తప్ప మన అవసరాల కోసం అనవసరపు ప్రచారాలు చేయటం, అసత్య ప్రచారాలు చేయటం, మన వ్యక్తిత్వాన్ని కించపరుచుకునే విధంగా చేయటం వలన ప్రజా జీవితంలో గౌరవాన్ని కోల్పోతారు ఎవరైనా. అది ఎవరు కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, ఎక్స్వైజెడ్ ఎవరైనా సరే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన.